Hi friends, welcome back to my channel Honey Ardhik lovely kids. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. అలాగే మన వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నేనైతే meshoo నుంచి అయితే కొన్ని జ్యువెలర్స్ అయితే ఆర్డర్ పెట్టాను ఫ్రెండ్స్. అవి అయితే వచ్చేసాయి. నేనైతే అది మీకైతే దాని ఫుల్ రివ్యూ అనేది ఇద్దామని అయితే అనుకుంటున్నాను. మనం meshooలో పర్చేస్ చేసే ప్రతి ఐటెం కూడా క్వాలిటీ బాగుంటుంది, అలాగే కాస్ట్ కూడా రీజనబుల్ ఉంటుంది. అలాగే మనకి అదేంటి రీఫండ్ చేయాలని ఎక్స్చేంజ్ చేయాలన్నా కూడా చాలా సింపుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. అందుకనే నేను ఎక్కువ శాతం meshooలో అయితే దాన్ని తీసుకుంటూ ఉంటాను. నేనైతే ఇప్పుడు మా పాప బర్త్డే కోసం నేను ఏ జ్యువెలరీ అయితే తీసుకున్నాను అవైతే నేను మీకైతే చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇదైతే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇదైతే 24 ఇంచెస్ చైన్ అయితే దీనికి వస్తుంది, చూడండి. అలాగే పెండెంట్ విషయానికి వస్తే పెండెంట్ అయితే చూడండి, ఇక్కడైతే ఎలిఫెంట్ డిజైన్ అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. పైన అయితే టెంపుల్ అయితే వస్తుంది. ఇది అయితే 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ ఉంటుంది కదా ఫ్రెండ్స్, అలా అయితే ఇచ్చారు. క్వాలిటీ మాత్రం చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. కిందనైతే పర్ల్స్ కూడా ఇచ్చారు ఫ్రెండ్స్. ఇదేంటంటే గోల్డెన్ పర్ల్స్ ఉంటాయి కదా, అలా అయితే ఇచ్చారు. కొంచెం పెద్ద సైజు, కొంచెం చిన్న సైజు, ఇలా కిందనైతే గుత్తు పూసలు వస్తాయి కదా, అలా అయితే ఎక్కువ ఇచ్చారు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంది క్వాలిటీ వైజ్, నాకైతే చాలా బాగా నచ్చింది. దీనికి ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చారు, అవి కూడా నేను మీకు చూపిస్తాను. దీని బ్యాక్ సైడ్ అయితే ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఫినిషింగ్ అయితే చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. దీన్ని అయితే మనం మినీ హారంలో అయితే వేసుకోవచ్చు. ఇది డ్రెస్సెస్ మీదకైనా శారీస్ మీదకైనా చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నేను మా పాప బర్త్డే రోజు అయితే నేను ఇది వేసుకున్నాను. నేను పక్కన పిక్ అయితే యాడ్ చేస్తాను చూడండి. దీని ఇయర్ రింగ్స్ అయితే ఇప్పుడు చూపిస్తాను. ఇయర్ రింగ్స్ అయితే ఇలా ఇచ్చారు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగున్నాయి ఇయర్ రింగ్స్ కూడా. అంత వెయిట్ కూడా ఏమీ లేవు. దీనికైతే ఆ పెండెంట్కి ఏదైతే ఇచ్చారో సేమ్ ఇయర్ రింగ్స్ కూడా అలాగే ఇచ్చారు. సీజెడ్ స్టోన్స్ ఉంటాయి కదా, అవి అయితే ఇచ్చారు. White and maroon and green ఇలా అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. ఒకసారి అయితే చూడండి. క్వాలిటీ వైజ్ చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. నేను ఈ జ్యువెలరీని వేసుకొని అయితే చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. నేనైతే ఈ జ్యువెలరీ అయితే వేసుకున్నాను ఫ్రెండ్స్, ఒకసారి అయితే చూడండి. చాలా బాగుంది. అంత వెయిట్ కూడా ఏమి అనిపించట్లేదు ఇయర్ రింగ్స్. అలాగే ఈ హారం కూడా చూడండి, బాగుంది కదా ఫ్రెండ్స్, నాకైతే బాగా నచ్చింది. పాటుగా ఇంకా నేను కొన్ని జ్యువెలర్స్ కూడా తీసుకున్నాను, అవైతే నేను మీకు చూపిస్తానే. దాంతోపాటుగా నేను ఈ పెరల్ సెట్ కూడా తీసుకున్నాను ఫ్రెండ్స్. మా పాపకైతే వేయడానికి బాగుంటుంది అని చెప్పేసి, ఇదైతే ఫ్రాక్స్ మీదకి గట్ట అయితే చాలా బాగుంటుంది కదా అని చెప్పేసి, చాలా అంటే చాలా బాగుంది ఇది కూడా. దీనికి ఇయర్ రింగ్స్ అయితే ఇవ్వలేదు ఫ్రెండ్స్. ఈ పెండెంట్ చూసారా, దీనికైతే maroon and green and white ఈ స్టోన్స్ అయితే దీనికైతే ఇచ్చారు. ఇది కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్, చిన్నపిల్లలకైతే చాలా బాగుంటుంది. కిందనైతే లాకెట్కి కొంచెం పెద్ద సైజ్ పెరల్స్ అయితే ఇచ్చారు. ఇలా అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. ఇది ఇంకోటి కూడా చూపిస్తానే. ఇది ఒకటి తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇది ఏంటంటే మినీ చోకర్ ఉంటుంది కదా, ఇది కూడా మా పాప కోసం అయితే తీసుకున్నాను. ఇదైతే చోకర్లో యూజ్ చేయొచ్చు. దీనికైతే పికాక్ డిజైన్తో అయితే దీని పెండెంట్ అయితే ఇచ్చారు. దీనికి కూడా కిందనైతే పెరల్స్ అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. దీని చైన్ కూడా చూడండి, ఫినిషింగ్ ఎంత బాగుందో. దీని కాస్ట్ వచ్చేసి 200 అలా అయితే పడింది. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. దీనికి కూడా ఇయర్ రింగ్స్ అన్ని ఇవ్వలేదు. ఇది కూడా సేమ్ వైట్ ఇంకా మెరూన్ అండ్ గ్రీన్ ఈ స్టోన్స్ అయితే దీనికైతే ఇచ్చారు ఫ్రెండ్స్. దీన్ని మనం అడ్జస్ట్ చేసుకోవడానికి ఇక్కడ వెనకాల చైన్ కూడా కొంచెం ఎక్కువ అయితే ఇచ్చారు. ఇది కూడా నేను మా పాప కోసం అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగున్నాయి జ్యువెలరీ సెట్స్ అన్నీ. ఇంకోటి చూపిస్తానే. ఇది కూడా ఒక పెరల్ సెట్ ఫ్రెండ్స్. ఇదైతే టోటల్ లాకెట్ అంతా కూడా రెడ్ స్టోన్స్ అయితే ఇచ్చారు. కిందనైతే ఒక పెరల్ అయితే ఇచ్చారు. అలాగే ఈ మిడిల్లో అయితే హార్ట్ సింబల్ వస్తుంది కదా, అలా అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. దీనికైతే ఇయర్ రింగ్స్ అయితే ఇచ్చారు. ఆ ఇయర్ రింగ్స్ నేను మీకైతే చూపిస్తాను. ఇయర్ రింగ్స్ అయితే చాలా వెయిట్ తక్కువ. దీనికైతే ఒక చిన్న పెరల్ ఇచ్చి ఇక్కడైతే పైన ఇలా అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. సరే అయితే చూడండి, ఇదైతే ఒక 150 అలా అయితే పడింది. తక్కువ బడ్జెట్లో వచ్చింది, బట్ చాలా అంటే చాలా బాగున్నాయి క్వాలిటీ వైజ్.
నాకైతే ఈ జ్యువెలర్స్ అన్నీ చాలా బాగా నచ్చాయి ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదైతే నాకు ఇంకా బాగా నచ్చింది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంది. కాస్ట్కి తగ్గ క్వాలిటీ కూడా ఇచ్చారు. మీకు కనుక ఏమైనా నచ్చినట్లయితే దీని లింక్స్ అనేది నేను నా డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను ఫ్రెండ్స్. నచ్చినట్లయితే పర్చేస్ చేసుకోవచ్చు. ఇంక ఈ వీడియో ఇక్కడితో అయితే ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.